ఎవరున్నారు? ఎవరితో ఆకాశంలో ఉన్నది? చందమామ. మీ అమ్మ తమ్ముడా మామ? ప్రపంచంలో ఉండే వేల కిలోమీటర్ల దూరంలో ఉండే చంద్రుణ్ణి సైతం మామ అని పిలిచే హిందూ ధర్మం ప్రపంచంలో ఇదొక్కటే ప్రపంచంలో మిత్రులారా. హిందూ ధర్మము మాత్రమే ప్రపంచంలో ఉండే ఎనిమిది వందల కోట్ల మంది ప్రజల్ని అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా అని ఇప్పుడు కాదు, ఎయిటీన్ నైన్టీ త్రీ సెప్టెంబర్ లెవెన్త్న Swami Vivekananda American sisters and brothers అన్నప్పుడు ప్రపంచమంతా ఉర్రూ తొలగి ప్రపంచానికి అప్పుడే నూట యాభై సంవత్సరాల క్రితం మనకు వేదాంత సారాన్ని ప్రపంచానికి నేర్పిన దేశం నా భారతదేశం ప్రపంచంలో. అందుకే ప్రపంచంలో భారతదేశం యొక్క విశిష్టత ఏమిటి అంటే, మీకు తెలిసిన నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది నలభై ఏడులో మన దేశానికి ఒక ప్రధానమంత్రి వచ్చారు. పద్దెనిమిది సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు. ఎవరు మొదటి ప్రధానమంత్రి? ఎవరు? జవహర్లాల్ నెహ్రూ వచ్చారు. పద్దెనిమిది సంవత్సరాలు పరిపాలించారు. మీరు ఎప్పుడైనా ఏదైనా గ్రామంలో నెహ్రూ యొక్క విగ్రహం చూస్తారా? నెహ్రూ యొక్క అనుచరులు ఎవరైనా కనిపిస్తారా? నెహ్రూ వాళ్ళ కోటేసుకొని చిన్న పువ్వు పెట్టుకుని పిల్లలు ఎత్తుకుని ముద్దాడే వాళ్ళు కనిపిస్తారా? ఏమండి, పద్దెనిమిదేళ్లు పరిపాలించినటువంటి నెహ్రూని ఈ దేశం చూడలేదు. కానీ పద్దెనిమిది లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద నడిచిన రాముణ్ణి గుర్తుపెట్టుకున్న దేశం నా భారతదేశం ప్రపంచంలో. ఇప్పటి వాడు కాదు రాముడు అంటే. రాముడు లక్షల సంవత్సరాల క్రితం వాడు. ఏమండి, లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఈ భూమి ఉందా? ఉంది. నేనున్నప్పుడు అమెరికా లేదు. అమెరికా వయస్సు ఐదు వందల సంవత్సరాలే. నేనున్నప్పుడు ఇరాక్, ఇజ్రాయిల్ లేదు, వాటి వయస్సు రెండు వేల సంవత్సరాలే. నేనున్నప్పుడు నేనున్నప్పుడు చైనా ప్రపంచ పటంలో లేదు, దాని వయస్సు ఐదు వేల సంవత్సరాలే. మీకు తెలిసిన ప్రపంచంలో నేను నడుస్తున్నప్పుడు, పరిగెత్తుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, ప్రపంచ వ్యాపారాలు చేస్తున్నప్పుడు నాతో పాటే నడిచిన అస్సీరియా, సుమేరియా, బాబిలోనియా, మెసపటోమియా ఇలాంటి ప్రపంచంలో యాభై ఎనిమిది సంస్కృతులు కాలగర్భంలో కలిసిపోతే మిగిలినటువంటి ఒకే ఒక దేశం అది భారతదేశము ప్రపంచంలో మిత్రులారా. భా అంటే కాంతి, రథ అంటే ఇచ్చేది. ప్రపంచానికి కాంతిని, శాంతిని, ప్రశాంత ప్రకాశాన్ని ఇచ్చేటువంటి దేశం భారతదేశం. మీరు చూశారా భారతదేశం యొక్క సరిహద్దుల్లో కంచెలు ఉంటాయా? ఉండవు. గోడలు ఉంటాయా? ఉండవు. మనుషులు పెట్టిన గోడలు, మనుషులు పెట్టినటువంటి తవ్వాల తవ్వకాలు మనకు కనిపించవు. సాక్షాత్తు భగవంతుడు నాడు ఈశ్వరుడు తపస్సు చేసినటువంటి హిమాలయ పర్వతాలు తూర్పున కనిపిస్తే, మిగతా మూడు సముద్రాలు నా యొక్క దేశం యొక్క చుట్టూ ఆవరిస్తే, ఆ విధంగా భగవంతుడు ఇచ్చిన మూడు సముద్రాల మధ్యలో, పర్వతాల మధ్యలో ఉన్నటువంటి దేవభూమి నా భారతదేశం ప్రపంచంలో మిత్రులారా.
ఈ రోజున ఒక భవ్యమైన కార్యక్రమం మనం చూసాం ఉదయం. ఆ కార్యక్రమం మనమే చూసామా? భారతదేశం మాత్రమే చూసిందా? ప్రపంచంలో ఉండే నూట తొంభై ఐదు దేశాల ప్రజలు, అన్ని మతస్థులు అందరూ కూడా అసలు ఏమిటి రాముడు, ఏమిటి రామాయణం, ఏమిటి భారతం అని ప్రపంచంలో మొదటిసారి చూశారు. పద్దెనిమిది లక్షల సంవత్సరాల క్రితం రాముడు రావణాసురుని వధించి సీతను తీసుకొస్తున్నప్పుడు అయోధ్యలో ఇంటింటా ఇంటింటా గడప గడప మనం దీపాలు చూశాం. కానీ మీకు తెలిసిన ఇవాళ ప్రపంచంలో నూట తొంభై దేశాల్లో దీపాలు వెలుగుతున్న దేశం ఆ విధంగా భారత రామాయణం ప్రపంచంలో కనిపిస్తుంది. ఎంత అద్భుతం చూడండి. నా భూతో నా భవిష్యతి. మనము భూతకాలంలో చూడలేదు, భవిష్యత్తులో చూస్తామో తెలియదు. కానీ అత్యద్భుతమైనటువంటి ఒక స్ఫూర్తిని, ప్రేరణ కలిగించేటువంటి ఒక వర్చస్సు కలిగినటువంటి ఒక వాతావరణాన్ని ప్రొద్దున చూశాం మనమంతా. బంధువులారా, ప్రపంచంలో ఎందుకు ఈ భారతదేశం తెలిసిన భారతదేశంలో ప్రధానమైనటువంటిది మన కుటుంబాలు, అమ్మ నాన్నలు. మనెవరు భగవంతుని ప్రత్యక్షంగా చూడలే, భగవంతుడితో మనం మాట్లాడలే. కానీ మనం చెప్పాలి ఏమిటది? భగవంతుడు ప్రత్యక్షంగా ఇద్దరు దేవతలు మన ఇంటికి పంపించారు, వాళ్ళే అమ్మ నాన్న అని ప్రపంచానికి చెప్పిన దేశం భారతదేశం. ప్రపంచంలో అమ్మ గర్భంలో ఐదవ నెలలో ప్రాణం పోసుకుంటుంది పిండం. ఆ ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది? దైవాంశ. ఈ చుట్టూ చరాచర సృష్టిలో ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదికి చూసిన అందంద గలడని కదా అని విశ్వాసము. ఆ విశ్వాసము మేరకు భగవంతుడు తనకు అంశని మన గర్భంలో ప్రవేశపెట్టినప్పుడు అదే స్వరూపమై ఈ దేశంలో నిడయాడుతున్నది. అదే మాదిరిగా ఈ యొక్క చరాచర సృష్టిలో ఉండే భగవంతుడు ఈ రోజున పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఆ యోగిరాజు అనే శిల్పకారుడు చెక్కినటువంటి ఆ యొక్క విగ్రహంలోకి ప్రవేశించింది. బాలరాముడు మళ్ళీ వచ్చాడు ఈ దేశంలోకి. రాముడి కోసం రాముడి కోసం పద్నాలుగేళ్ళు ఏమంటే రాముడి కోసం పద్నాలుగేళ్ళు భరతుడు పాదాలు పట్టుకొని అయోధ్యలో కాకుండా అయోధ్యకు దగ్గరలో ఉండే నందిగ్రామ కుటీరంలో ఉన్నాడే. కానీ మీకు తెలిసిన భారతదేశం భారతదేశంలో ఐదు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు అతను పాదుకలు పట్టుకుని కూర్చుంటే నా గుండెలో రాముణ్ణి పెట్టుకుని కూర్చుని హిందూ సమాజం ఎదురు చూస్తుంటే వచ్చినటువంటి ఒక భవ్యమైనటువంటి సంఘటన ఈ రోజున జనవరి ఇరవై రెండు ద్వాదశి యొక్క స్థితిలో మృగశిర నక్షత్రాన కూర్మావతారం వచ్చినటువంటి సందర్భంలో ఆవిష్కరించిన ఘట్టం ఇది ప్రపంచంలో.
అంటే ప్రపంచంలో మార్పు వస్తుంది. ఏమిటా మార్పు? ఏమిటా మార్పు? రాబోయే శతాబ్దం హిందూ శతాబ్దం. ప్రపంచంలో ప్రపంచమంతా మీ వైపు చూస్తుంది మిత్రులారా. ఏమండి, భారతదేశంలో కుటుంబాలు ఉన్నాయే, అమ్మా నాన్నలు, అక్క చెల్లెలు, అత్త కోడళ్ళు, ఇలాంటి ఒక పెద్ద వ్యవస్థ ఉందే. ఇలాంటి కుటుంబాలు ప్రపంచంలో లేవా? లేవా? ఉన్నాయి. కానీ ఎలా ఉన్నాయి? అమెరికా ఉందనుకోండి, అమెరికాలో తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తండ్రులు లేరు. Fatherless nation. మరి తండ్రులు ఎటు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఇవన్నీ నన్ను అడగొద్దు, ఉండరు అంతే వాళ్ళు. ఇంకో కొన్ని దేశాలు ఉన్నాయి, ఇంకో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, తండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, తల్లులు ఉండరు. ఇద్దరు ఆడ మగ ఇద్దరు ఉంటుంటే వాళ్ళ అందం చూసి, వాళ్ళ సౌందర్యం చూసి, వాళ్ళ బాహ్యమైనటువంటి ముఖవర్చ చూసి మీరు సీతారాములు అనుకోవద్దు, లక్ష్మీనారాయణను పిలవద్దు, పార్వతీ పరమేశ్వరులా అని సందేహపడొద్దు. ఎందుకంటే ఆమెకు అప్పటికే ఏడో పెళ్లి, ఈయనకు అప్పటికే ఎనిమిదో పెళ్లి. మీరు ఆలోచించండి సుమా, ప్రపంచంలో కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నమైపోతున్నాయి ప్రపంచంలో మిత్రులారా. ఇంకొక మూడు దేశాల పేర్లు చెప్తాను. పెళ్ళిళ్ళు ఉండవు, కానీ పిల్లలు ఉంటారు. అరవై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం అందరికీ ఉద్యోగాలు ఉంటాయి, పరిశ్రమలు ఉంటాయి, తలసరి ఆదాయం ఎక్కువ ఆ దేశాల్లో, ధనికులు వాళ్ళందరూ. ఆ దేశాల పేర్లు నార్వే, డెన్మార్క్, స్వీడన్. మీరు చెప్పండి, మనము నార్వే, డెన్మార్క్, స్వీడన్ లాగా ఉందామా? అమెరికా, ఫ్రాన్స్ లాగా ఉందామా? భారత్ భారత్ లాగా ఉందామా? భారత్ లాగా ఉందాం. అందుకే ప్రపంచానికి మార్గదర్శనం చేసే ఉన్నతమైన శిఖరం మీద కూర్చున్నటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. ఈ రోజున ఇరవై రెండవ తేదీ కదా, ఈ రోజున ఈ రోజున రాముని యొక్క బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగి ప్రపంచమంతా ఎదురు చూసింది కదా. ఈ విషయాన్ని అప్పుడెప్పుడు నూట యాభై సంవత్సరాల క్రితం ఎవరు చెప్పారో తెలుసా? ఎయిటీన్ నైన్టీ సెవెన్ స్వామి వివేకానంద అమెరికాలో, ఇంగ్లాండ్లో, ఐర్లాండ్లో తిరిగి భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత చెన్నైలో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు సార్? నా కళ్ళకి ఎదురుగా ఉన్నతమైన స్వర్ణ సింహాసనం కనిపిస్తుంటే, ఆ కనిపిస్తున్న సింహాసనం మీద నా భారత మాత కూర్చుని ఉంటే ప్రపంచం అంతా నతమస్తకమై సాగిలపడుతున్నటువంటి ఒక దృశ్యాన్ని నేను చూస్తున్నాను, చూస్తున్నాను, చూస్తున్నానని నైన్టీన్ ఎయిటీన్ నైన్టీ సెవెన్లో చెప్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశానికి స్వాతంత్రం వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాముడు విశ్వవ్యాప్తమై విశ్వనటుడిగా కనిపిస్తున్నాడు దేశం. మన పూర్వీకులు, మన ఋషులు, మన పెద్దవాళ్ళు. అందుకే ప్రపంచంలో సాధువులు, సంతులు. ఈ రోజున ఒక సాధువు వచ్చారు, పరివ్రాజకులు వచ్చారు, మనకు ఆశీర్వచనం ఇచ్చారు. వీళ్ళంతా చదువు లేని వాళ్ళ, జ్ఞానము లేని వాళ్ళ కాదు సుమా. ప్రపంచంలో ఉండే విజ్ఞానము, ప్రపంచంలో ఉండేటువంటి భౌతికమైనటువంటి అన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు భారతదేశంలో? ఎనభై వేల మంది.
ఎనభై వేల మంది భారతదేశాన్ని నైతిక విలువలతో ప్రపంచాన్ని నడిపి దేశం. అందుకే ఇవాళ భారతదేశము ఇవాళ ఒక విచిత్రమైన దేశం కాదు సుమా. ఇది అందరికీ విచిత్రం అనిపిస్తుంది, ఇది విచిత్రం కాదు, ఇది పరమోన్నతమైన దైవ భూమి, ఇది మాతృభూమి భారతదేశం. మీకు ఒక దేశం పేరు చెప్తాను, న్యూజిలాండ్ ఆ దేశం పేరు. ఆ దేశంలో ఒక మూల నుంచి ఇంకొక మూలకి వెళ్తే అందరు ఒకటే కలర్లో ఉంటారు, ఎర్రగా ఉంటారు అందరు అంతే. ఆ దేశం ఎవరింటికి వెళ్ళినా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఒకటే వంటకం ఉంటుంది, పిజ్జా బర్గర్, గోధుమ తప్ప ఇంకోటి పండదు అక్కడ. ఎవరు మాట్లాడినా ఇంగ్లీష్ తప్ప ఇంకొకటి మాట్లాడరు. ఎవరు కొలిచినా యెహోవాను తప్ప ఇంకొకరు కొలవారు. అలాంటి న్యూజిలాండ్ నుంచి ఒక చదువుకున్న వ్యక్తి భారతదేశానికి వచ్చి ఒక ఆరు నెలలు కశ్మీర్ నుంచి కన్యాకుమారి దగ్గర తిరిగి ఇట్లాంటి వేదిక మీదకి వచ్చి భారతదేశం నుంచి మాట్లాడు అంటే ఆయన ఏమంటాడో తెలుసా? సార్ ఈ దేశం కాదు సార్, ఇందులో చాలా దేశాలు ఉన్నాయి సార్. ఈ దేశంలో పదివేల భాషలు, ఐదు వేల కులాలు, ఏడు లక్షల యాభై వేల గ్రామాలు, కుల కులానికి ఆచారాలు నమ్మకాలు వేరు. కానీ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జై శ్రీరామ్ అంటే లేచి నిలబడి చేసేవాళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఆఫ్రికా ఖండంలో ఆఫ్రికా ఖండంలో ఎన్ని జంతువులు ఉంటాయో, ఎన్ని పక్షులు ఉంటాయో, ఎన్ని వృక్షజాతులు ఉంటాయో అంతకంటే మించినటువంటి వైవిధ్యము కలిగిన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వము కలిగిన దేశం నా భారతదేశం ప్రపంచం. ఇక్కడ కదా రాముడు పుట్టాడు మనకి, ఇక్కడ కదా రాముడు అవతరించింది. ఈ రాముడు అమెరికాలో ఎందుకు పుట్టలే? దశావతారాలన్నీ ఇక్కడే ఎందుకు జరిగాయి? ఇక్కడే ఎందుకు జరిగాయంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా మన వ్యక్తిగత స్వార్థం కోసం దీపం వెలిగించట్లేదు. ఇంట్లో కూర్చున్న తల్లి ఇంట్లో కూర్చున్న తల్లి బీరువా తీసి తన చీరలు తన నగలు మాత్రమే అలా చూసి చూసి మురిసిపోతే ఏమంటారు? స్వార్థపరులంటారు. కుటుంబం కుటుంబమే విచ్ఛిన్నమైపోతుంది. తల్లి ఎవరి కోసం బ్రతుకుతుంది? కుటుంబం కోసం బ్రతుకుతుంది. తండ్రి కుటుంబం కోసం బ్రతుకుతాడు. ప్రపంచంలో ఏమండి త్యాగము, త్యాగము. రెండవది సేవలకి ప్రతిరూపమున అమ్మ నాన్నలు కలిగిన దేశం భారతదేశం ప్రపంచంలో. అందుకే ఈ దేశము మిగతా వాళ్ళకి అర్థం కాదు. ఈ దేశం మనం కూడా ఎవరిని కాపీ కొట్టాల్సిన అవసరం లేదు. నా ఐడెంటిటీ, నా అస్తిత్వం నాది నాకుంది. కాపీ కొడితే ఏమవుతుంది? కాపీ కొడితే ఏమవుతుందంటే ఎనిమిదవ తరగతి క్లాసులో ఒక ప్రశ్న ఇచ్చారు. ఏమిటది? జగన్నాథ దేవాలయం ఎక్కడుంది అని ప్రశ్నించారు. ఎక్కడుంది జగన్నాథ దేవాలయం? పూరిలో ఉంది. ఆ ఎనిమిదవ తరగతి పిల్లవాడు పూరి అని రాశాడు. వెనక పిల్లవాడు కూడా పూరి రాయాలి కదా, రాయలే. ఎందుకు రాయలే? వాడు పూరి రాసి నేను కూడా పూరి రాస్తే సారు కొట్టేస్తారు అనుకున్నాడు. అనుకుని వాడు పూరి రాస్తే ఎవడి చపాతీ సార్ దగ్గరికి వచ్చింది. సార్ చూశాడు, ఆ సార్ పూరికి మార్కులు వేశాడు, చపాతీకి మార్కులు వేశాడు. సార్ని అడిగారు, ఏం సార్ మీరు పూరికి చపాతీకి రెండింటికి ఎందుకు మార్కులు వేశారు అంటే, రెండు గోధుమ పిండితో తయారు చేస్తారు అందుకే మార్కులు వేశారు. మిత్రులారా, కాపీ కొడితే ఈ దేశం పతనమవుతుంది. కాపీ కొట్టకుండా తనదైనటువంటి గొప్ప అస్తిత్వాన్ని, సంస్కృతిని, విలువల్ని ప్రపంచానికి ఇస్తూ నడుస్తున్న దేశం ఏకైక దేశం నా భారతదేశం మిత్రులారా. ఈ దేశం ఒక వివాహిత స్త్రీ, పెళ్ళైంది ఆమెకి, అమెరికన్ ఎయిర్పోర్ట్లో దిగింది. దిగిన తర్వాత ట్యాక్సీలోకి వచ్చింది. ట్యాక్సీ వెళ్తుంటే డ్రైవర్ పదే పదే ఈమెనే చూస్తున్నాడు. పదే పదే ఈమెనే చూస్తుంటే ఈమె అడిగింది, ఎందుకలా నన్ను చూస్తున్నావు? నేను నిన్ను చూడటం లేదు. మరి ఎవరిని చూస్తున్నావు? నీ మెడలో ఒక వింత నెక్లెస్ ఉంది, అది చూస్తున్నాను. ఏమిటా నెక్లెస్? మంగళసూత్రం, తాలిబొట్టు. అప్పుడు ఆమె చెప్పింది, ఇరవై రెండేళ్ల క్రితం నా భర్త నాకు ఈ మెడలో కట్టాడు అని చెప్పింది. అప్పుడు వాడు అడిగాడు, ఏమడిగాడు తెలిసినా, మరి అంతకుముందు ఎవరు కట్టారు అని అడిగి. మీకు అర్థమవుతుందా ప్రపంచం? మీకు అర్థమవుతుందా? సీతా స్వయంవరం జరుగుతున్న సమయంలో, సీతా స్వయంవరం జరుగుతున్నటువంటి సమయంలో ఏమండి, ఆ స్వయంవరంలో విల్లు ఎక్కుపెట్టినప్పుడు, విల్లు విరిచినప్పుడు జనక మహారాజు నా కూతుర్ని పెళ్లి చేసుకో అంటే రాముడు ఏమన్నాడు? మా నాన్న అనుమతి తీసుకుని పెళ్లి చేసుకో. ఏమండి, మీ నాన్నకి ఎన్ని పెళ్లిళ్ళు అయినాయి? ఆ రోజుల్లో రాజులకు ఎన్ని పెళ్లిళ్ళు ఉంటే అంతఃపురంలో ఎంతమంది స్త్రీలు ఉంటారు? నువ్వు చేసుకోవచ్చు కదా, కావచ్చు కావచ్చు. కానీ రాబోయే భవిష్యత్తులో ఒక ఆడది భద్రతతో జీవించాలంటే, ఒక ఆడది స్వాభిమానంతో జీవించాలంటే, ఆ విధంగా శక్తి పూరితగా సమాజంలో జీవించాలంటే, భోగమనే దానికంటే ఆధ్యాత్మిక శక్తిగా ప్రపంచం నిలబడాలంటే నేను ఏకపత్ని వ్రతున్నాయి, అటువంటి స్త్రీనే పెళ్లాడుతానని చెప్పిన రాముడు పుట్టిన దేశం నా భారతదేశం ప్రపంచంలో మిత్రులారా. ఇది చూసి ఇది చూసి లక్ష్మణుడు ఏమన్నాడు? నేను కూడా నీ నీ బాటలో నడుస్తాను, నేను ఏకపత్ని వ్రతులవుతాను. అంటే రాముడు ఏది చేశాడో ఈ రోజున ప్రపంచం అదే చేస్తుంది. రాముడు అంటే కేవలం వ్యక్తి మాత్రమే కాదు. అయోధ్యలో ఉండే రామాలయం రామాలయమా కాదది, అది కేవలం గుడియా? గుడి కాదది. లక్షల వేల కోట్ల రూపాయలు నిధులు వసూలు చేసి కేవలం దేవాలయం కట్టారా? కేవలం సందర్శన కోసం మనం అక్కడికి వెళ్ళాల్సింది కాదు. ఎందుకు కాదు? ఎందుకు కాదో మీకు చెప్తాను. నైన్టీన్ నైన్టీ ఎయిట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ సమయం నాటికి మన భారతదేశాన్ని అమెరికా, ఫ్రాన్స్, జర్మనీ, చైనా ఇలాంటి దేశాలన్నీ మనల్ని భయపెట్టిస్తున్నాయి, బెదిరిస్తున్నాయి. ఈ దేశాన్ని పనికిరాని దేశము, బలహీన దేశము, శక్తి లేని దేశము అని అందరూ కూడా మన మీద దుమ్మెత్తిపోస్తున్నారు, ఎగతాళి వెక్కిరింపులు చేస్తున్నారు. ఆ సమయంలో ముగ్గురు, అటల్ బిహారీ వాజ్పేయి, రెండవది జార్జ్ ఫెర్నాండెస్, మూడవది ఎవరండి? మూడవది అబ్దుల్ కలాం. ముగ్గురు కలిసి ఒక అణుబాంబును తయారు చేశారు. ఏమండి, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఆ బాంబుని పేల్చారు. మీకు తెలిసిన ప్రపంచంలో ఉండే నూట తొంభై దేశాల్లో భారతీయులు వచ్చి కింద ముందు వచ్చి టపాకాయలు వెలిగించుకున్నారు, బాంబులు వెలిగించుకున్నారు. ఏమండి, భారతదేశం ఒక ముగ్గురి కారణంగా అలాగే తలెత్తి జీవించగలిగింది. అగ్ని, పృథ్వీ, ఆకాశ, నాగ్, త్రిశూల్, ప్రతిభ, ప్రహార్ లాంటి క్షిపణులు తయారు చేసి శత్రువుని బెదిరించగలిగేటువంటి ఒక శక్తివంతమైన దేశంగా ఐదు దేశాల పక్కన నా భారతదేశాన్ని నిలిపినటువంటి అబ్దుల్ కలాం పుట్టిన దేశం నా భారతదేశం. మిత్రులారా, చూశారా, ఒక ముగ్గురు వ్యక్తులు ఒక ముగ్గురు వ్యక్తులు ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు తలెత్తుకునేటువంటి గర్వస్థితిలో ఉంచారే. ఈ దేశంలో ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు ఏమండి, నైన్టీన్ నైన్టీ టూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మహిళలు, వృద్ధులు, చాలా మంది సాధువులు, సంపన్నులు అందరూ వెళ్ళి ఆ బాబుని ఢాంచా మీద ఎక్కి కూలగొడుతుంటే ఆ కూలగొట్టిన ఇటుకల మధ్య బలిదానమై ఆ సమయంలో కాల్పులు జరుగుతుంటే ఆ కాల్పులతో శరీరాలు శరీరాలే తూటాలమయమై పరిగెత్తుతున్నప్పుడు కాకుండా ఛాతి విరిచి నడుస్తుంటే ఆ ఛాతి పైన గోళలు విరుస్తుంటే ఆ గోళీ దెబ్బలు తగిలి సరైన నదిలో రక్తము ప్రవహిస్తుంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్ పంతొమ్మిది పదిహేను వందల ఇరవై ఎనిమిది సంవత్సరం నుంచి మొదలుకొని ఐదు వందల సంవత్సరాల పాటు లక్షలాది మంది హిందువుల యొక్క బలిదానాలు, ఉరికంబాలు, వాళ్ళ యొక్క తూటాల, వాళ్ళ యొక్క పునాదుల పైన, వాళ్ళ ఫౌండేషన్స్ పైన భవ్యమైన దేవాలయం రామ మందిరం ఈ రోజున. అది మందిరం మాత్రమే కాదు సుమా, ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలఖండంలో ఎవరైనా విదేశీయుడు వస్తే ఎక్కడికి వెళ్ళేవాడు? ఎవరైనా విదేశీయుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగితే సమాధుల దగ్గరికి వెళ్ళి పూలు వేసేవారు కాదా? ఆ తర్వాత తాజ్మహల్ వెళ్ళేవాడు, తాజ్మహల్ సెల్ఫీలు దిగేవాడు. తర్వాత రాష్ట్రపతి ప్రధానమంత్రితో సంతకాలు చేసి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. మీకు తెలిసిన ఒక నాలుగైదు సంవత్సరాల కాలఖండంలో ఏమి జరుగుతున్నదో తెలుసా? ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత గంగా నదికి హారతి ఇవ్వాలి, ఈ రోజు నుంచి సరైన నదిలో స్నానం చేసి రాముణ్ణి దర్శించే ఒక భవ్యమైన కాలం భారతదేశంలో ప్రవేశించింది మిత్రులారా. అందుకే ఏ విదేశీయుడైనా సందర్శనం రాముణ్ణి చేసుకోవాలి దేశం. కాబట్టి కాలం తిరుగుతున్నది. ఈ కాలంలో మళ్ళీ భారతదేశం, మళ్ళీ హిందువులు ఉన్నతమైన స్థానంలో ఉండబోతున్నారు మిత్రులారా. మీకు ఇంకొక సంఘటన చెప్తాను. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్, పద్దెనిమిది వందల యాభై ఆరు, నేను యాభై ఏడు గురించి చెప్పట్లే, పద్దెనిమిది వందల యాభై ఏడు ఝాన్సీ లక్ష్మి, తాంత్యా తోపే, అష్రఫుల్లా ఖాన్, రాంప్రసాద్ బిస్మిల్ వీళ్ళందరూ ఉంటారు. నేను ఫిఫ్టీ సెవెన్ గురించి మాట్లాడితే ఫిఫ్టీ సిక్స్ ఏం జరిగింది?
ఏం జరిగింది? చోటా నాగపూర్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో, అడవుల్లో, కొండల్లో, అదేవిధంగా కీకారణ్యాల్లో ఒకే కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు, సిద్ధు ముర్ము, కనోహ ముర్ము, చాంద్ ముర్ము, భైరవ్ ముర్ము, నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లి, జానో ముర్ము, పూలో ముర్ము. ఏమండి ఈ ఆరుగురు ఈ ఆరుగురు ఆ అరణ్యాల్లో ఉండే ఎవరైతే గిరిజనులు ఉన్నారో, భారతీయులు ఉన్నారో, ముప్పై వేల సైన్యంతో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడి విజయం సాధించారు. సాధించిన తర్వాత ఆ ఆరుగురిని వెంటాడి వెంటాడి మొత్తం కుటుంబం కుటుంబాన్ని నాశనం చేశారు ఆంగ్లేయులు. ఆ విధంగా భూస్థాపితం చేశారు వాళ్ళ వాళ్ళ వంశాన్ని. కానీ మీకు తెలుసా, ఏ వంశం భూస్థాపితమైందో ఏ వంశం భూస్థాపితమైందో ఆ భూస్థాపితమైన వంశం నుంచి వచ్చిందే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.